నువ్వా ఏంట్రా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు హౌ మెనీ టైమ్ షుడ్ ఐ కాల్ యూ కార్ ఎక్కు ఏంటి ఎవరైనా గుద్దేసారని టెన్షన్ పడ్డావా గుద్దేసా పర్లేదు కానీ నేను చూస్తే టెన్షన్ వస్తుంది ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు పెళ్లికి ముందే కార్ లో రొమాన్స్ అనుకుంటారు అమ్మాయిల బిహేవ్ చేయవే ప్లీజ్ ఏ అబ్బాయిల రొమాన్స్ గురించి మాట్లాడాలా అమ్మాయిలు మాట్లాడకూడదా ఇంతకీ ఎక్కడ తీసుకెళ్తున్నావు ఈరోజు డాడీ ఇంట్లోనే ఉన్నారు సార్ కలుస్తావని ఓహో అంటే మీ డాడీ ముందు పెట్టి పెళ్లి పంచాయతీ పెడతావా నో జస్ట్ క్యాషువల్ మీటింగ్ నీకు ఇష్టం లేకుండా నేనేం ఫోర్స్ చేయను అలాగని నేను అస్సలు వదిలిపెట్టిన హాయ్ డాడీ హాయ్ అమ్మా హాయ్ అంకిల్ హాయ్ సిద్ధు ఎలా ఉన్నావు మీరులా ఉదా ఇంట్లో తక్కువ విధులు ఎక్కువ ఉంటూ సొంత ఇంటికే చుట్టపు చూపులా వస్తున్నాను సిద్ధు ఒకసారి మీ పేరెంట్స్ మాట్లాడదాం ఎవరు సార్ అబ్బాయి అన్నీ కుదిరితే అల్లుడవుతాడు ఏం చేస్తుంటాడు సివిల్స్ లో టాపర్ అన్ని ఫినిష్ చేసి పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాడు మరి అమ్మాయి తన చదివి ర్యాంక్ కొట్టాడు ఏది తనకి సైట్ కొట్టి ఫెయిల్ అయింది హాయ్ అండి హాయ్ నిధి ఏంటమ్మా నా గురించి మీ ఫ్రెండ్ కి గొప్పలు చెప్తున్నట్టున్నా చెప్పుకోవాలనే ఉంది సిద్ధు ఇలా కాకుండా మన ఇంటికి అల్లుడుగా వస్తే అందరికీ చెప్పుకోవాలని ఆశపడుతున్నా నువ్వు ఆశపడ్డావనో నేను ఇష్టపడ్డాననో ఒప్పుకునే రకం కాదమ్మా వాడు వాడి మనసుకి నచ్చితేనే చేస్తాడు బట్ ఒకసారి నచ్చితే మన ముద్ద వదిలిపెట్టడు అందుకే వాడికి నచ్చేలా ఉండడానికి ట్రై చేస్తున్నాను హలో ఏంటి ఓ తెగ తినేస్తున్నావు నీలాంటి వాడు పక్కింట్లో ఉన్నప్పుడు ఇలాంటి బుక్స్ చాలా అవసరం ఏం స్వాతి పక్క ఉన్న ఉన్నవాళ్ళం ఈస్ట్ వెస్ట్ లా కలిసి ఉండాలి గాని విడిపోయిన స్టేట్స్ లా సెటర్ వేసుకోవడం నువ్వు మాట్లాడేది ఏం అర్థం కావట్లా నేనేం మాట్లాడలేదే నేను నోట్తో మాట్లాడితే నువ్వు నేను కలతో మాట్లాడుతున్నావు కదా దూరం కూడా దగ్గర రానా ఎప్పుడు ఇదే గోల మీరే పనేం లేదా హలో హలో ఇక్కడ ఐఏఎస్ అమ్మా ఐఏఎస్ హా తెలుసులే యువర్ ఆల్వేస్ స్మార్ట్ అని కాదు ఐ అండ్ స్వాతి వచ్చేస్తున్నా నువ్వు వస్తే నేను అరుస్తా ఏది అరు చూస్తా నేను అరుస్తా ఏది అరు నేను పొద్దును లేస్తే చాలు పద్ధతులని ప్రవచనాలని చెప్తాడా ముసలోడు ఇలా గోడలు దూకి రావడం పద్ధతి అమ్మాయిలు కనబడి ఆ మోదా దూకేయడమే నీలాంటి మదం పట్టిన మగాల మధ్యలో ఒక అమ్మాయికి రాలేని ఆడది ఇలా బతుకుతుందిరా బయట ఉంటే భయపడి ఇల్లంటే ఇంట్లో పెడితే ఇంట్లో ఉంకేయని చూస్తారా మీరు నీలాంటి ఊరికే వదలకూడతారా ఊరి నడిపట్లో ఊరి ఇలా చేస్తే ఆ గురుగారు ఇచ్చే బిల్డప్ కి నా క్యారెక్టర్ బ్యాడ్ అయిపోద్ది అందులో కొత్తగా అవడానికి ఉంది అంటే నా క్యారెక్టర్ బ్యాడా అయితే నిజంగానే వస్తా నేను నిజంగానే అరుస్తా అది చూస్తా ఇది కరెక్ట్ కాదు ఎవరైనా చూస్తే బాగోదు అంటే ఎవరు చూడకపోతే ఓకేనా నా కోసమే నువ్వు ఇక్కడికి ఇప్పుడు నీ కోసం నేను వస్తే వద్దంటారేంటి ఏంటి ఇది బయట ఉంటే ఎవడో కలుపుతారని ఇంట్లో పెడితే నువ్వు ఇంట్లోనే కాల్ చేస్తావా నీ అవతారం చూసి అమ్మాయి అనుకున్నాను కదే పొట్టి బట్టలు వేసుకున్నా అమ్మాయిలకి నిండు బట్టలు వేసుకున్నావు నువ్వే డేంజర్ లా ఉన్నావు నీలాంటి వాళ్ళే కదే కనబట్ట ప్రతి అబ్బాయికి జరాలిస్తూ వీడి బొసలు నడవకూడదే వీడి బొసలో అని వాళ్ళ మాకి మంట పేస్తారు మీ ఇంట్లో వాళ్ళు నేను మా ఇంటి పరివేం కావరే ఇంకా ఎంతసేపురా

మనమే గెలిచాం హబ్బా అయితే నాకు కొత్త ఫోన్ కొనిస్తారుగా నేను ఎప్పుడైనా మరో చెప్పారా ఈ ఎక్స్ట్రా ఖర్చు ఒకటి ఆ ఖర్చు అంటే గుర్తొచ్చింది మన బంటి స్కూల్ ఫీజు కట్టాలి బండి కాడ పక్కింట్లో ఉన్నాడు అది పక్కిటోళ్ళు కట్టుకున్నాను మన పిల్ల ఫీజ్ పక్టోలు ఎందుకు కడతారు అదేనండి మన పిల్లోడి ఫీజు పక్కింటి వాళ్ళు ఎందుకు కడతారు మన పిల్లోడే పుట్టింది ఇంట్లోనే పెరిగిందంటే ఆ కొంపలే కదా ఆలే కట్టమని మ్యాచ్ బొక్క మళ్ళీ ఫీజు బొక్క పిల్లలు అన్నాక ఇరిగింటికి పొరిగింటికి ఏంటి ఆ వెళ్తారు ఈయన ఎంటేసుకుని బయటకెళ్తే మీ పక్కింటి అబ్బాయా నన్ను అడుగుతున్నారు సచ్చి చెడే మనం కట్టే స్టాంపులు అలేసుకుంటున్నారు అలాగే కట్టమని లాజిక్ అండి లాజిక్ కాదు లా పదేళ్ళు కంటిన్యూస్ గా ఓకే ఇంట్లో అద్దెకుంటే ఆయన వాళ్ళ సొంతం అవుతుంది నేను ఇల్లు కదా జస్ట్ ఫీజు కట్టమంటున్నా ప్రాబ్లం చేస్తున్నా ఈ నీగోతో ఏమైందక్క నా కర్మ వీడు అర్థం పద్దల్లే నీగోతో నాకు నరకం చూపిస్తున్నాడు ఆ తెస్తున్నా ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్ళి ఆయన మోహన్ కొట్టు ఓకే కొట్టమంటే నిజంగానే కొట్టావు ఇచ్చిరా తెలుసులే అక్క బావా కాఫీ దాన్ని బట్టి నువ్వు తెచ్చావంటి దానికి బాగా కండపట్టింది వెళ్ళి కరిగించొస్తాను

ఇక్కడ ఎవడు రాలేడనేగా నిన్ను అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది ప్రాబ్లం ఇక్కడే బావా వాడు వచ్చేస్తున్నాడు అదంతా ఈజీ కాదు మన కాలంలోకి ఎంటర్ అవ్వాలంటే ఆధార్ కార్డు ఒథెంటికేషన్ కావాలి నా ఫోన్ కు ఓటీపీ రావాలి వాడు మన మేడ కాదు కదా ప్రహరి గోడ కూడా తాకలేడు అయ్యో వాడు గోడ తాకకుండా దూకేసి వస్తున్నాడు ఎవడాడు మన పక్కిని సిద్ధు అమ్మ సిద్ధుగా అక్కడ తాతో స్టైడింగ్ ఇక్కడ దిద్దు ప్యారాగ్లైడింగ్ నేను ఇంటెలిజెంట్ కాబట్టి ఇమీడియట్ గా ఫస్ట్ కట్టేశాను నువ్వేం టెన్షన్ పడ వాడు నిన్ను టచ్ చేసినా పట్టించుకోని కానీ టచ్ ఇగొంటారు సో నీకు వాడి వల్ల కాదు కదా ఎవడి వల్ల ప్రాబ్లం రాదు రానివ్వను నలుగురు మధ్యలో తిరుగుతున్నప్పుడు నా ధైర్యం నాలుగు కోడల మధ్యలోకి రాగానే భయంగా మారిందా మా చర్లలో రాజప్ప రాక్షసత్వం కొత్తగా వచ్చిన కలెక్టర్ ని కిరాతకంగా చంపిన రాజప్ప నేను కలెక్టర్ ని చంపడం చూసావా చూసావా ジュスタはえっ చెక్లల్లో ఒక చరిత్ర ఉందని తెలుసు కదరా ఇక్కడ రాజప్పకి ఎదురుగా వేలెత్తి చూపేటోడు గొంతెత్తి మాట్లాడేటోడు ఇంతవరకు పుట్టలేదు పుట్టిన బ్రతకలేదు ఎప్పుడమ్మ పుయ్యలేకతోనే చెప్పాను కదరా మాచర్ల నోది ఇప్పుడు నువ్వు వచ్చి మగాడిలో ఎలక్షన్ జరిపిస్తానంటే నిన్ను చూసి మాచర్లలో మొలతాడు ప్రతి ఒక్కడు మగాడిలా బయలుదేరతాడు ఇప్పుడు నీ చావులు చూసి ఇంకా ముప్పై అలాంటి ఆలోచన వీడితో పాటు తోడొచ్చావు వీడికి తోడుగా పైకి వెళ్ళిపోతావా నీకంటూ తోడుగా ఉన్న వాళ్ళ కోసం ఇంటికి పోతావా చూసావుగా ఇప్పుడు రాయ్ వేరా ఆకలి చావులు మనకు మంచిది కదా కడుపు నిండా అన్నం పెట్టి పంపించావు రాజప్ప గురించి మాట కంఠం దాటకూడదు మాట కంఠం దాటితే నీ ప్రాణాలు కంఠంలోనే ఆగిపోతాయి